ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ విపక్ష పార్టీలు అటు Jana Sena పార్టీ ఇటు తెలుగుదేశం పార్టీ రోజు రోజుకు బలహీనపడుతున్నారేమో అని చెప్పి అనిపిస్తుంది. ఆ పార్టీలలో ఫస్ట్ నుంచి పనిచేసిన వాళ్ళు కూడా దశాబ్దాలుగా ఆ పార్టీతో, మరీ ముఖ్యంగా తెలుగుదేశం పార్టీతో ఉన్న సంబంధాన్ని తెచ్చుకుంటుంటే, Jana Sena పార్టీ పెట్టిన దగ్గర నుండి Pawan Kalyan కి మించి జనాల్లో ఉంటూ వస్తున్నటువంటి నాయకులు కూడా Pawan Kalyan ప్రవర్తనతో తాను Jana Sena పార్టీ జెండా మోయడం కోసం కాదు, తెలుగుదేశం పార్టీ జెండా మోయడం కోసమే పార్టీ పెట్టాడు అని చెప్పి గ్రహించినటువంటి వాళ్ళు పార్టీకి రాజీనామా చేసి వెళ్ళిపోతున్నారు. వాళ్ళు ఓపెన్గానే ఆ స్టేట్మెంట్లు చేస్తూ ఉన్నారు. Jana Sena పార్టీ జెండా మేము మోద్దామనుకుంటే ఆయనేమో పక్క పార్టీల జెండా మోసి మీరు కూడా నా దగ్గర బానిసల్లాగా, కూలీల్లాగా, గొర్రెల్లాగా నా వెనక రండి అంటే మాకేమీ ఆత్మగౌరవాన్ని చంపుకొని బానిసత్వం చేసి కూలీ ఉద్యోగం పని, మేము జెండాలు మోసే కూలీలుగా ఉండాల్సిన అవసరం మాకు లేదని ఓపెన్గానే కమెంట్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. జెన్యూన్గా Jana Sena పార్టీలో ఫస్ట్ నుంచి వచ్చిన వాళ్ళు ఎవరూ కూడా ఆయన వెంబడి ఉండట్లేదు. తెలుగుదేశం పార్టీలో కూడా చాలామంది మనం చూసాం. ఇప్పటికే కడప జిల్లా నుంచి రమేష్ రెడ్డి అయితే ఏముంది, వేంపల్లి సతీష్ రెడ్డి అయితే ఏముంది, ఇక్కడ ఏరాసు ప్రతాప్ రెడ్డి అయితే ఏముంది, ఈరోజు రేపు కేఈ వాళ్ళు అనే పోతూ ఉన్నారు చాలామంది tdp. ఇంకా జనసేనలో అయితే దాంట్లో పార్టీ పెట్టినప్పటి నుంచి ఉన్నదే ఒక గుప్పెడు మంది, వాళ్ళు కూడా వెళ్ళిపోతూ ఉన్నారు. తాజాగా విజయవాడ వెస్ట్ పోతిన మహేష్ టికెట్ ఆశించారు, రాలే. Pawan Kalyan ఆయనకు ఆ tdp జెండా మోసే జెండా కూలీగా ఈ నెల రోజులు పనిచేయి, ఏమనంటే ఆ కూలీ డబ్బులు ఇస్తామని చెప్పినారట. ఇంకా అంత కూలీగా మేము చేయలేం, ఏది వేరే పార్టీ జెండాలు మోసే కూలీ పని, ఎవరో అక్కడ ధనవంతునికి tdp టికెట్ ఇచ్చారు కదా, ఆ ధనవంతుని దగ్గరకు పోయి మేమేమి అడుక్కోవాల్సిన అవసరం లేదులే, మాకు కర్మేం పట్టలేదు, పార్టీ కోసం పనిచేసాం, ప్రజా సమస్యల మీద పనిచేసాం అని చెప్పి ఇటువంటి బానిసత్వం చేసే పార్టీలో నేను ఉండలేను అని చెప్పి ఆయన రాజీనామా చేశారు. అండ్ ఏ నాయకుడికైతే కమిట్మెంట్ ఉంటుందో, ఏ నాయకుడినైతే చూసి కార్యకర్తలు నాయకులు కాలర్ ఎగరేసుకోగలుగుతారో ఆ పార్టీలోకి వెళ్తానని చెప్పి ఆయన చెప్పారు. అందరికీ ఒక క్లారిటీ వచ్చింది వైసీపీలోకి వెళ్తారు అని. సో ఈరోజు పల్నాడు జిల్లాలోనే జగన్మోహన్ రెడ్డి గారి క్యాంప్ ఏదైతే ఉంటుందో సైటు, అక్కడికి వెళ్ళి పోతిన మహేష్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నారు. అండ్ విజయవాడ ఎంపీ అభిగా పోటీ చేస్తున్నటువంటి ysrcp నుండి కేశినేని నాని గారు పోతిన మహేష్తో మాట్లాడి, అండ్ మోస్ట్ ప్రాబబ్లీ అయోధ్య రామిరెడ్డి గారు కూడా మాట్లాడినట్టున్నారు. వీళ్ళు మాట్లాడి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి తీసుకెళ్లారు. జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఇప్పుడు పార్టీ కోసం పనిచేయండి, అధికారంలోకి వచ్చిన తర్వాత మిమ్మల్ని గుర్తించి గౌరవిస్తాం, ఆ విషయంలో నాది హామీ అని జగన్మోహన్ రెడ్డి గారు కీలకమైన మాట ఇచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మాట ఇచ్చారు అంటే కొంచెం అటో ఇటో డెఫినెట్లీ ఆ మాట మీద ఆయన నిలబడతాడు అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు బలంగా నమ్ముతారు. అండ్ జగన్మోహన్ రెడ్డి గారి గత ప్రొఫైల్ మనం గమనించినా కూడా ఆ విషయం అయితే స్పష్టంగానే అర్థమవుతుంది. సో పోతిన మహేష్ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిపోయారు. అండ్ ఇప్పటికే విజయవాడ వెస్ట్ మైనార్టీ అభ్యర్థికి ఇచ్చింది వైసీపీ. ఇప్పుడు పోతిన మహేష్ కూడా వైసీపీలోకి వచ్చారు. అండ్ అక్కడి నుంచి సుజనా చౌదరి పోటీ చేస్తున్నారు. సో ఆయన పోటీ చేస్తున్నారు అంటే నోట్ల కట్టలే మాట్లాడతాయి. ఇటు వైసీపీ నుంచి ఏమో అతి సామాన్యుడు ఉన్నారు. సో విజయవాడ వెస్ట్ సామాన్యుడు వర్సెస్ నోట్ల కట్టల మీద భరతనాట్యం చేయగలిగే అత్యంత డబ్బు ఉన్నటువంటి వేల కోట్లు బ్యాంకు నుంచి రుణాలు వచ్చాయి కదా. సో ఏదో రూపంలో అయితే వచ్చాయి. అంత డబ్బు ఉన్నటువంటి ఒక బడా వ్యక్తికి మధ్య విజయవాడ వెస్ట్ పోటీ అయితే ఆసక్తికరం. చూద్దాం ఎవరి వైపు జనం నిలబడతారు అని.